పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో బార్ అసోసియేషన్ పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మధ్యవర్తిత్వంపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. శివాలయం సెంటర్ నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు సాగిన ఈ ర్యాలీలో న్యాయవాదులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కక్షలు, పట్టింపులు, పంతాలకు పోకుండా మధ్యవర్తులతో రాజీ చేసుకుందామంటూ నినాదాలు చేస్తూ ముందుకు సాగారు. ఈ నేపథ్యంలో సమస్య చిన్నదైనా పెద్దదైనా మధ్యవర్తిత్వంతో పరిష్కరించుకుంటే సమయం, ఖర్చులు కలిసొస్తాయని సీనియర్ సివిల్ జడ్జి gangaraju తెలిపారు.
అందరికీ నమస్కారం. గౌరవ సుప్రీంకోర్టు వారు కోర్టులో పెండింగ్ ఉన్న అన్ని కేసులు కూడా మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించుకోవాలని, దాని మీద ప్రజలందరికీ అవగాహన కలగజేయడానికి ఈ 3 నెలల్ని మధ్యవర్తి దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని కక్షిదారులందరూ కూడా కోర్టులో పెండింగ్ ఉన్న కేసులను మధ్యవర్తిత్వం ద్వారా, మీడియేషన్ ద్వారా పరిష్కరించుకుంటే టైం సేవ్ అవుతుంది, డబ్బులు సేవ్ అవుతాయి, కేసు పూర్తిగా పరిష్కారం అవుతుంది, దాని మీద అప్పీల్ ఉండదు. అదే కోర్టులో అయితే ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు. అదే మధ్యవర్తిత్వం ద్వారా కూర్చొని మాట్లాడుకుంటే ఇద్దరు గెలుస్తారు. అన్ని కేసులు కూడా భార్యాభర్తల కేసులు, అదే పార్టీషన్ కేసులు అన్ని కూడా ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర ఉంటాయి. చిన్న చిన్న తగాదాలకి ఎక్కువ కాలయాపన చేయకుండా ఈ అవకాశాన్ని వాడుకుంటే తొందరగా వాళ్ళకి న్యాయం జరుగుతుంది.
మధ్యవర్తిత్వం యాక్ట్ ద్వారా అవగాహన కల్పించాలని, ప్రజల్లో ఒక అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ మధ్యవర్తం ద్వారా కొంతమంది అడ్వకేట్స్ కూడా మెంబర్స్ కి అపాయింట్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జిల్లాలో ఇవ్వడం జరిగింది. ఈ మధ్యవర్తం ద్వారా చాలా ఓల్డ్ కేసులు, పాత కేసులు అన్ని రాజీ అవుతాయి. ఇరుపక్షాలకి చాలా మంచి పద్ధతి ఇది మధ్యవర్తిత్వం. దీన్ని ప్రజలందరూ సద్వినియోగం.